గ్రూప్ 1 పేపర్ లీక్ నిర్ధారణ, ప్రిలిమ్స్ ఎగ్జామ్ రద్దు.
హాయ్ బాబాయ్.
హాయ్ బాబాయ్.
టీ తాగుదాంపా.
రెండు టీ అనా?
ఆ.
ఇంకా ఏంటి మరి?
Nothing common.
అంతా ఓకేనా?
అంతా ఓకే కానీ ఇంకా ఎన్ని రోజులు ఇలా ఏం చేయకుండా, ఆ? ఏదో ఒకటి చేసుకోవచ్చుగా. ఒక చిన్న జాబ్ చూస్తాను, మరి చేస్తావా మరి?
కష్టపడితే ఉద్యోగం వస్తుందని అందరిలానే నేను కష్టపడి చదివాను. అదే ఆశతో డిగ్రీ పట్టా పొందిన నేను సాధిస్తే గవర్నమెంట్ ఉద్యోగమే సాధించాలని కలలు కన్నాను. అదే కలల కోసం నిరంతరం శ్రమించాను. నా శ్రమతో సాధించిన ఉద్యోగంతో నా కుటుంబాన్ని ఎంతో బాగా చూసుకుందామని అనుకున్నాను.
కానీ పేపర్ లీక్ అయ్యి ఎగ్జామ్ క్యాన్సిల్ అయిందనే వార్త విని ఏం చేయలేకపోయినా. అదే బాధతో చెప్తున్నా విను బాబాయ్, నా కాలం కరిగిపోవచ్చేమో కానీ ఒక రోజు సాధించి తీరుతా. అప్పటిదాకా ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కాలానికి ఎదురు నిల్చొని నా కలను సాధించి తీరుతా.
సారీ రా బాబాయ్, ఇంత జరిగా కూడా గివ్ అప్ ఇవ్వకుండా కంటిన్యూ చేస్తున్నామంటే ఇలాగే ఎక్కడ గివ్ అప్ ఇవ్వకు, ఖచ్చితంగా వస్తుంది. ఏదైనా అయితే నేను చూసుకుందాం, నేనుంటా నీ వెంట. గివ్ అప్ మాత్రం ఇవ్వకు, ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఓకే, వెళ్దామా?